ఓకే మిత్రులారా, జాతీయ ఎస్కేఎం కమిటీ పిలుపు మేరకు వ్యవసాయ రంగాన్ని కాపాడుటకు కార్పొరేట్ శక్తుల పరం కాకుండా నిరోధించడానికి, ప్రతిఘటించడానికి రెండవ దశ రైతాంగ పోరాటం ప్రారంభమైంది ఢిల్లీ కేంద్రంగా. ఆ ఢిల్లీ కేంద్రంగా ప్రారంభమైన రెండవ దశ పోరాటంలో పోలీసులు ఏదైతే ఈరోజు మోడీ సర్కార్ విదేశీ శక్తులపైన, విదేశీ దాడులపైన దాడుల్ని ప్రతిఘటిస్తున్నట్లుగా రైతాంగంపై ఈరోజు డ్రోన్లతోని, బాష్వాయితోని, కాల్పులతోని ఈరోజు రైతాంగాన్ని ఈ ఉద్యమాన్ని నిర్బంధించడానికి, ఉద్యమాన్ని అణిచివేయడానికి పూనుకుంటుంది. అయ్యా, మేము ప్రపంచానికి, దేశ ప్రజలకు అన్నదాతలం, అన్నం పెడుతున్నాం, మాపై నీ ప్రతాపం ఏంటి అని చెప్పేసి ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న ఉద్యమం ప్రశ్నిస్తా ఉంది. ఈ వెలుగులో ఏదైతే 13 మాసాల 2 రోజులుగా జరిగిన ఉద్యమాన్ని, ఆ ఉద్యమంలో 750 మంది అమరత్వం పొందిన మహా రైతు కుటుంబాలను ఆదుకుంటామని ఆ రోజు రాసించిన 7 అంశాలను ఏదైతే ప్రధానంగా ఎంఎస్పి గ్యారంటీ చట్టం, విద్యుత్ బిల్లు ఉపసంహరణ, కేసులు ఉపసంహరణ, ఇవన్నీ కూడా అమలు చేయకుండా ఇది చేస్తున్నాడు. కాబట్టి ఈ నెల 14వ తేదీన జాతీయ స్థాయిలో మహాపంచాయతీ, రైతు మహాపంచాయతీ జరగబోతా ఉంది. దాన్ని ఆ వెలుగులో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కూడా రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుంచి సైకిల్ మోటార్ ర్యాలీగా వచ్చి ధర్నా చౌక్లో మహాపంచాయతీ నిర్మించబోతా ఉంది. దీనికి రైతులంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి ఎస్కేఎం పిలుపునిస్తా ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలని, ట్రేడ్ యూనియన్లు కూడా తమ సంఘీభావం తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.